హాయ్ అండి, ఇవాళ శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. షాపింగ్ మాల్లో అయితే శారీస్ పైన మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఎదర డెకరేషన్కి అయితే చాలా లుకింగ్ అయితే ఉందండి షాపింగ్ మాల్లో అయితే. సంక్రాంతి ఫెస్టివల్ టైం కదా, షాపింగ్ మాల్ అంతా క్రౌడ్ అయితే ఉంది. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే షర్ట్స్ అయితే ఉన్నాయండి. 1099కి అయితే 3 షర్ట్స్ అయితే వస్తున్నాయి. వీటిలో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఈ షర్ట్స్ అన్ని ఆఫర్లు అయితే ఉన్నాయండి. 999కి కూడా 3 షర్ట్స్ అయితే ఉన్నాయి. వీటిల్లో అయితే ఇవన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయండి. షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ శారీస్ వచ్చి పెన్సిల్ క్రేప్స్ అండి, చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ అంతా వర్క్ వచ్చింది, కింద బార్డర్ అయితే వచ్చిందండి. కలర్స్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. శారీ అంతా లైట్గా ప్రింటెడ్ అయితే వచ్చిందండి. బ్లౌజ్కి అయితే వర్క్ అయితే వచ్చింది. వీటిలో కలర్స్ అయితే చాలానే ఉన్నాయి. శారీ అంతా ఇలా ఉంటుందండి. పళ్ళుకేమో కుచ్చులుగా వచ్చినాయి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే. బ్లౌజ్ వచ్చి వర్క్ అయితే వచ్చింది. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయండి. 850కి అయితే 2 శారీస్ అయితే వస్తున్నాయి. ఈ శారీ వచ్చి 3 కలర్స్ అయితే వచ్చినాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. క్యాట్లాగ్ లాగా ఉన్నట్టుంటాయి శారీ అయితే. Subhamasthu Shopping Mall అయితే శారీస్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఈ శారీస్ మీద కూడా ఆఫర్ అయితే ఉన్నాయండి. 800కి అయితే 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి. లేస్ అయితే వచ్చిందండి శారీకి. లేస్కి స్టోన్స్ అయితే వచ్చినాయండి. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి. 1100కి 2 శారీస్ 1+1 ఆఫర్స్. ఇవి వచ్చి క్రష్ శారీస్ అండి. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి. డైలీ వేర్కి కానీ వర్కింగ్ ఉమెన్స్కి కానీ చాలా లుకింగ్ అయితే ఉంటాయి శారీస్ అయితే. ఈ శారీస్ అయితే ఆఫర్లో ఉన్నాయండి. ఓన్లీ 400కి 1+1 ఆఫర్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ అయితే చాలానే ఉన్నాయండి. డైలీ వేర్కి చాలా లుకింగ్ అయితే ఉంటాయి. ఇవి వచ్చి కాటన్ శారీస్ అండి. కలంకారీ ప్రింటెడ్ అయితే వచ్చింది కాటన్ శారీస్కి అయితే. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. 850 రూపీస్కి అయితే 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి కాటన్ శారీస్. ఇవి కూడా కాటన్ శారీస్ అండి. 700కి అయితే 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి ఈ శారీస్ కూడా. కాటన్ శారీస్ కూడా కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కాటన్ శారీసే అండి. ఇవి వచ్చి డ్రెస్ టాప్స్ అండి. కాటన్ ప్యూర్. నెక్ దగ్గర అయితే వర్క్ అయితే వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి. 1000కి అయితే 2 టాప్స్ అండి.
వీటిలో చాలానే ఉన్నాయి. బ్లాక్ అయితే వచ్చింది, వైట్ ప్రింటెడ్ అయితే వచ్చింది. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయండి డ్రెస్సెస్. పార్టీ వేర్కి అయితే చాలా లుకింగ్ అయితే ఉంటాయి ఈ టాప్స్.
Subhamasthu Shopping Mall లో అన్ని డ్రెస్సెస్ మీద 1+1 Offers అయితే ఉన్నాయండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. శారీస్ మీద 1+1 Offers అయితే ఉన్నాయండి. డ్రెస్సెస్ మీద కూడా 1+1 Offers అయితే ఉన్నాయి. ఇవన్నీ 3 పీస్ సెట్ డ్రెస్సెస్ అండి. ఇవి కూడా ప్యూర్ కాటనే, చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి. 1000కి అయితే 2 సెట్స్ అయితే వస్తున్నాయి. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి, పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్. ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. వీటిలో కూడా కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఇవి వచ్చి ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ కదా, 950 రూపీస్కి అయితే 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయండి డ్రెస్ మెటీరియల్స్. ఈ డ్రెస్సెస్ కూడా 1+1 ఆఫర్లో ఉన్నాయండి. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 850 రూపీస్కి అయితే 2 డ్రెస్సెస్ అయితే వస్తున్నాయండి. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి. కాటన్ అండి, చాలా క్వాలిటీ అయితే బాగుంది. ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. వీటిలో కూడా కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. బ్లాక్ మీద అయితే red colour, white colour flowers అయితే వచ్చినాయి. ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. వీటిలో కలర్స్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. వీటిలో ఇవి స్ట్రైట్ కట్ డ్రెస్సెస్ అండి, 3 పీస్ సెట్స్. వీటిలో కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి డ్రెస్సెస్లో అయితే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me.
డ్రెస్సెస్లో కూడా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి మన Subhamasthu Shopping Mall లో అయితే. ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. వీటిలో కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి.
ఇవైతే బెడ్షీట్స్ అండి. 999కి అయితే 4 బెడ్షీట్స్ అయితే వస్తున్నాయి. వీటిల్లో కలర్స్ అయితే చాలానే ఉన్నాయి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి ప్లీజ్.